మన గురుదేవులైన సుభాష్ పత్రి గారికి ఆత్మ ప్రణామాలు. నా పేరు నీరజ. నేను 1999లో మా ఆయన ద్వారా ధ్యానానికి వచ్చాను. ధ్యానం హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ చేసేదాన్ని కాదు స్టార్టింగ్లో, ఎందుకంటే నొప్పులు ఎక్కువగా వచ్చేవి. అవి మళ్ళీ తర్వాత చేస్తూ చేస్తూ పోతే తగ్గిపోయాయి. ధ్యానం చేయడం వల్ల నేను చాలా ఎక్కువ భయం ఉండేది నాకు. ఫస్ట్ ధ్యానం చేయకముందు ధ్యానం చేయడం వల్ల ఆ భయాలన్నీ పోయేవి. ఎలాగంటే పిల్లలకు చిన్న జ్వరం వచ్చినా కూడా భయపడేదాన్ని, ఏమవుతుందో ఏమో అనేసి. కానీ ధ్యానం చేసిన తర్వాత అవన్నీ తెలుసుకున్నాను నేను. ఏం భయం లేదు, ధైర్యం వచ్చింది. ఏం కాదు, అది చిన్న జ్వరమే కదా పోతుంది అనేసి. ఇలా ఎన్నో ఆరోగ్యపరంగా నాకైతే ఎలాంటి సమస్యలు లేవు. కానీ నేను భౌతికంగా కొంచెం ఆర్థికంలో ఇబ్బందిగా ఉండేవాళ్ళం మేము. కానీ ఈ ధ్యానం వల్ల అవన్నీ కూడా తొలగిపోయాయి. ఏం లేదు, మనకి ఏది రావాలో అదే వస్తుంది అనేది నేను ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన గురువు గారికి శతకోటి ప్రణామాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించడానికి మనకు ఆయన వచ్చారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన PMC channel వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.